నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ హోంమంత్రి డాక్టర్ mysura reddy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఘోరం జరిగింది నిన్న రాత్రి. ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ద్వారదర్శన టోకెన్ల విషయంలో తొక్కిసలాట జరిగింది. ఇందులో దాదాపుగా భక్తులు ఆరు మంది చనిపోయినారు. సో ఎవరి నిర్లక్ష్యం అంటారు, ఎవరి పాపం అంటారు, ఎవరి వైఫల్యం అంటారు? దీని మీద మీ స్పందన ఏంటండి?
ఇప్పుడు టీటీడీ బోర్డు ఉంది, తిరుమల దేవస్థానం బోర్డును ప్రభుత్వం నియమిస్తారు. చైర్మన్ కానీ పాలక మండలిని కానీ బోర్డు మెంబర్స్ను, తర్వాత ఈఓను జేఈఓను నియమించేది ప్రభుత్వమే నియమిస్తుంది. ఇటీవల కాలంలో కూడా కొంత వాదనలు వినిపిస్తున్నాయి, మీకు చూసింటారు అనుకుంటాను. దేవాలయాల మీద మీ పెత్తనం ఏమిటి, ఎవరి దేవాలయాలు వాళ్ళకే ఉండాలా అంటే మస్ ఇతర మతస్థులు ఉన్నారు కదా, మహమ్మదీయులు, మసీదులు వాళ్ళ కంట్రోల్లోనే ఉంటాయి, ప్రభుత్వం ఏం పెత్తనం చేయదు.
అదే
అంటే చర్చిలు కూడా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటాయి, క్రిస్టియన్స్, ప్రభుత్వం పెత్తనం తక్కువ. ఇక్కడ వచ్చే తెలుగుకి దేవాలయాలు వచ్చే తెలుగుకి పెత్తనం ఉంటుంది. టీటీ బోర్డు దేవాలయాల శాఖ ఉంది, దేవాలయాలకు ఒక మంత్రి ఉంది, వీళ్ళందరూ కలిసి పాలక మండలిని వేశారు. మామూలుగా పాలక మండలి అంటే ఏదో నెలకు కుమారు సమావేశం అవడము, నిర్ణయాలు తీసుకోవడము, విధానపరమైన నిర్ణయాలు బోర్డే తీసుకుంటుంది, ప్రభుత్వం తీసుకోదు. ఇంకా అక్కడ కార్యనిర్వాహకం అంతా చేసేది ఈఓ గారు చేస్తారు. రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా ఈఓ గారు పర్యవేక్షణలో జరుగుతుంటాయి. ఏకాదశికి వైకుంఠ ద్వారం దర్శనం కోసమని ఇన్ని టోకన్లన్నీ కేటాయించినారు. ఆ టోకన్లన్నీ ఇచ్చేటప్పుడు అందులో ఏదో స్థలం ఎక్కువ మంది వచ్చినారు యాత్రికులు, రావటంతో ఏదో స్థలంలో పెట్టారు. ఇప్పుడు కొంత అస్వస్థ గురి అంటే ఒకరిద్దరిని తరలించేదానికి బయటికి తీసుకొచ్చేదానికి గేటు తెరిచారంట. గేటు తెరిస్తే జనం అంతా వచ్చి ఒకటే కిక్కిరేసి పడిపోయారు. పడిపోవడంతో కొందరు తొక్కిసలాట్లో మరణి మరణించడం జరిగింది, గాయాలు పాలవడం జరిగింది. ఎప్పుడు కూడా టీటీడీ చరిత్రలో ఇంతవరకు ఇటువంటి ఇది జరిగింది ప్రప్రథమం ఇదే. ఇది నిర్వహణ చేస్తున్న ఈఓ, జేఈఓ కానీ, తర్వాత ఈ యొక్క టికెట్లు అమ్మకాలు చూస్తున్న అధికారుల మీద కానీ బాధ్యత వస్తుంది. మరి వారి మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సింది ఉంటుంది. ఏం తీసుకుంటారో చూడాలి, వేచి చూడాలి.
ఓకే. ఇప్పుడు టీటీడీ
ఇక్కడ బాధ్యులు అంటే ఇక్కడ ఇటువంటి కేసే తెలంగాణలో ఒకటి జరిగింది. సినిమాకు
అల్లు అర్జున్ ఇష్యూలో
అల్లు అర్జున్ గారు సినిమాకు ప్రీవ్యూకు వెళ్ళటము, ప్రీవ్యూ కాదు
సినిమా చూడడానికే వచ్చారు ఆయన, బెనిఫిట్ షో.
సినిమా చూడ్డానికి, బెనిఫిట్ షో చూడడానికి వచ్చారు. వచ్చినప్పుడు తొక్కిసలాట జరిగి ఒకరు చనిపోవటము, వారి పాప గాయాల పాలవటం జరిగింది. దాని మీద ఆయన మీద కేసు పెట్టారనుకోండి.
అవును.
ఇప్పుడు ఇక్కడ కేసు పెట్టాలంటే ఎవరి మీద పెట్టాలా? వెంకటేశ్వర స్వామి మీద పెట్టాల్సిందే, అంతకు మించి జరిగేది లేదు. కాకపోతే ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించాల్సిన ఈఓ కానీ జేఈఓ కానీ కన్సర్న్ అధికారుల మీద వైఫల్యం అవుతుంది. ఆ వైఫల్యాన్ని మీద చర్యలు తీసుకోవాల్సింది ఉంటుంది.
ఓకే. ఇప్పుడు టీటీడీ చైర్మన్ బాధ్యత లేదంటారా ఇందులో?
చైర్మన్ అంటే పాలక మండలి కిందకే వస్తారు కదా, ఆయన డే టు డే యాక్టివిటీ చూడరు కదా, విధాన నిర్ణయాలు చేసేటప్పుడు వస్తారు.
అదే.
రోజువారీ కార్యక్రమం అయితే దినచర్య అయితే చేయించేది మాత్రం ఈఓ పర్యవేక్షణలో జరుగుతుంది. దానికి ఎవరో ఉండింటారు, రెండు టికెట్లకు ఒక అధికారి ఉండింటాడు, జేఈఓలో ఏఈఓనో ఉంటారు. ఇదైతే నిర్లక్ష్యం అనలేను కానీ జరిగిన దానికి చర్యలు తీసుకోవాల్సింది.